నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగవ చరణం. నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచి తిన్నని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను, నాకన్నులకు వెలుగిమ్ము. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే ఏమండి, నాకన్నులకు వెలుగిమ్ము అని మాట్లాడుతున్నాడు. కొన్ని సంవత్సరముల క్రిందట డిఎల్ మూడీ బైబిల్ కళాశాలలో జరిగిన ఒక సంఘటన ఏమిటి అని అంటే, ఒక ప్రసంగికుడు ఒక చక్కని వివరణ ఇలా ఇచ్చాడు. అతడు యవనస్తుడిగా ఉన్నప్పుడు చదరంగం ఆట ఆడేవాడు. ప్రపంచంలోనే తను గొప్ప ఆటగాడిగా భావించుకునేవాడు. అయితే ఆ పట్టణంలో ఉన్న ఒక వృద్ధుడిని చాలా గొప్ప ఆటగాడు అని అందరూ చెప్పుకునేవారు. ఆ వృద్ధుడు నాతో ఎప్పుడు ఆడలేదు కనుక అందరూ అతన్ని ఆటను మెచ్చుకుంటున్నారు అని నా స్నేహితుడు అనుకునేవాడు. ఒకరోజు ఆ పెద్ద ఆయన తన ఇన్ ఇంటి అరుగు మీద కూర్చుని ఉంటే నా స్నేహితుడు అటుగా వెళ్తున్నాడు. ఆ పెద్ద ఆయన నా స్నేహితుని చూసి చదరంగం ఆడదామా రమ్మని పిలిచాడు. వెంటనే నా స్నేహితుడు అంగీకరించి ఈవేళ నా ఆట ఎలా ఉంటుందో చూపిస్తానని మనసులో అనుకున్నాడు. ఇద్దరూ కూర్చొని ఆడుతుంటే నా స్నేహితుడు ఆ పెద్ద ఆయన పావుల్లో ఐదింటిని గెలుచుకున్నాడు. ఇలా ఒక్కొక్కటి పోగొట్టుకుంటే ఆట ఎలా గెలుస్తాడు, అతనికి బహుశా ఆట రాదేమో అనుకున్నాడు నా స్నేహితుడు. అకస్మాత్తుగా ఆయన బోర్డు మీదకు వంగి కొన్ని పావులను కదిపాడు. అంతే, నా స్నేహితుని పావులు ఐదు అతని ప్రత్యర్థి చేతిలోకి వెళ్ళిపోయాయి. ఒకే ఒక్క పావులో ఆ ప్రత్యర్థి నా స్నేహితుని పావులన్నీ లాగేసుకున్నాడు. ఆటలోని విలువైన విషయాన్ని నా స్నేహితుడు ఆ రోజు నేర్చుకున్నాడు. ఉన్నతమైనవి గెలవాలంటే చిన్న చిన్నవి నష్టపోయినా పర్వాలేదు. ఈరోజు మనం ఎంత గొప్ప పాఠాన్ని నేర్చుకుంటున్నాం. అనుకున్నది సాధించాలంటే చిన్న చిన్న సుఖాలు వదిలేసుకోవాలి. మనకు ప్రతీది అవసరం లేదు. నువ్వు కొన్ని సౌఖ్యాలు విడిచిపెట్టాలి. రాత్రులు టీవీలు చూడడం, సెల్ ఫోన్లు, వినోదాలకు వెళ్ళడం, ఏమండి, ఇలాగ వ్యర్థమైన సమయాలు అన్నిటినీ పక్కన పెట్టి ఒకేసారి మనం రెండు ఉద్యోగాలు చేయలేం కదా. కాబట్టి విశ్వాసముతో ప్రార్థించడం అనేది మనం నేర్చుకోవాలి. దేవునితో గడపడం అనేది మనం నేర్చుకోవాలి. దేవుణ్ణి స్తుతించడం అనేది మనం నేర్చుకోవాలి. కాబట్టి మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే మన జీవితంలో గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. నిజంగా మనం ఎంత సమయం అనేది దేవుని దగ్గర గడుపుతున్నాం? మన పిల్లలు తిరుగుబాటు చేస్తుంటే మనం మరెక్కువగా దేవుని సన్నిధిలో గడుపుతున్నామా? దేవుని వాక్యంలో నుండి సమస్యకు పరిష్కారాన్ని తెలుసుకుంటున్నామా? వాక్యం ద్వారా వారికి మనకు మధ్యన ఉన్న దూరాన్ని తగ్గించాలి. మనం వెళుతున్న సంఘం యొక్క అభివృద్ధికి ఎక్కువ పాటుపడాలి. ఎందుకంటే సంఘముతోనే మన సావాసం, మనమే సంఘం గనక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకుంటూ మనందరం కలిసి దేవుని సేవను జరిగించువారిగా, దేవుని యొక్క పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనము ఇక్కడ దేవుని విషయంలో మన కన్నులు వెలిగించబడాల. ఏ రోజు నీవు వెలిగించబడి అనేకులు వెలిగించే బిడ్డగా నీవు ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నిటిలో మనం చిన్న చిన్న సుఖాలు వదులుకొని ప్రభు కొరకు మనం నిలబడగలిగితే ప్రభు దీవెన ఆశీర్వాదాలు ఎన్నో నీవు నేను మనము అందరం పొందుకోగలం కదా. My God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.